సభకు నమస్కారం. ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను యయాతి అనేటువంటి ఒక నవల అనువదించడం జరిగింది. అందులో ఒక వాక్యం రాశాను, కృతజ్ఞత లేనివాడు చితి మీద శవం లాంటి వాడని. అదే దాన్ని ఆలంబనగా తీసుకుని నా ఈ చెప్పబోయే నాలుగు మాటలు కృతజ్ఞతలు తెలియజేస్తూ తర్వాత నాలుగు మాటలు చెప్తాను, మీకు మనవి చేస్తున్నాను. కంభంపాటి హరిబాబు గారు, వారిని గురించి మీ అందరికీ తెలిసిందే. నేను రచయితగా ప్రారంభించిన తర్వాత నాలోని రచయితనే ప్రపంచానికి చాటినటువంటి సందర్భంలో కీలకమైనటువంటి పాత్ర వహించిన వారు హరిబాబు గారు. వారి కృతజ్ఞత తెలియజేసుకోవటం. ఈ రోజున యాదృచ్ఛికంగా ఒరిస్సా రాష్ట్రానికి ఆయన రాజ్యపాలకులుగా ఉండటం, Droupadi Murmu గారు అక్కడే పుట్టడం అనేటువంటిది ఒక యాదృచ్ఛికమైనప్పటికీ చాలా సంతోషించవలసినటువంటి సన్నివేశంగా నేను భావిస్తున్నాను. ఇక తర్వాత ఎమెస్కో, నాది ఇది డెబ్బై మూడో పుస్తకం. నేను రాసినటువంటి పుస్తకాల్లో సుమారు నలభై ఐదు పుస్తకాలు విజయ్ కుమార్ గారు ఎమెస్కో ద్వారా ముద్రించారు. నెంబర్ వన్ పబ్లిషర్గా ఉన్నటువంటి ఎమెస్కో నాకు తెలిసి రచయితలకు పారితోషికం ఇచ్చి పుస్తకాలు రాయమని వారి ఇంటికి వెళ్ళి కోరినటువంటి వారిలో విజయ్ కుమార్ గారు నాకు తెలిసి రెండో వారు. మొట్టమొదటి వారు కాశీనాథుని నాగేశ్వరరావు గారు. ఆయన ఆంధ్రపత్రిక, భారతి పుస్తక సంచికలు ఉన్నప్పుడు తన భావాలకు విరుద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా వ్యాసాలు రాయమని చెప్పి వారి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆయన రాయించారు. విజయ్ కుమార్ గారు మన పుస్తకం ఈ రోజున ఎవరన్నా రచయిత పుస్తకం రాస్తే ఆ పుస్తకాన్ని ప్రచురించడం, ప్రజల దగ్గర చేర్చడమే ఒక పెద్ద ఘట్టం. అటువంటి నేపథ్యంలో విజయ్ కుమార్ గారు రచయితల ఇంటికి వెళ్ళి వాళ్ళకి తాంబూలం ఇచ్చి ధనం ఇచ్చి మీరు పుస్తకాలు రాయమని చెప్పని కోరడం అరుదైనటువంటి సన్నివేశంగా మీకు భావిస్తున్నాను. నేను ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళగానే ఆయనకి ఫోన్ చేశాను, హైదరాబాద్ వచ్చానండి. అయితే ఆవకాయ పచ్చడి, తర్వాత మామిడికాయ చిగురు ప్లస్ పప్పుకూరను బంగాళదుంపల కూర నేనే తయారు చేసి పట్టుకొస్తాను, మధ్యాహ్నం లంచ్ చేద్దాం కలిసి అంటారు. అన్న తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆయన కారు దాకా వస్తారు. నేను వద్దండి అంటాను. ఒక్కొక్కప్పుడు లిఫ్ట్ దగ్గర ఆగిపోతారు ఆయన. లిఫ్ట్ దగ్గర ఆగిపోతే ఏం జరుగుతుందంటే నేను కారు ఎక్కేటప్పటికి వాళ్ళ మేనేజర్ వచ్చి ఒక డబ్బులు కట్టేస్తాడు. మరి చెక్ ఇస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ డబ్బులు కట్టించి పంపిస్తాడు. అది ఒక పబ్లిషర్ చేస్తున్నట్టు ఎవరో నమ్మలేనటువంటి విషయం. ఇక నా రచనలకు సంబంధించి నేను ఏ రచన చేసినా వైకుంఠపాళిలో నిచ్చెనలు పాములు ఉన్నట్టు మొట్టమొదట విశాఖపట్నంలో ఆచార్య పర్వతనేని సుబ్బారావు గారికి, తర్వాత డాక్టర్ చందు సుబ్బారావు గారికి, తరువాత మా గుమ్మ సాంబశివరావుకి, మా వల్లభరావుకి కూడా ఇక్కడ పంపుతాను. మీరు చదివి దాన్ని ఏమన్నా సవరించాలా, ఏమన్నా చేర్చాలా లేదని చెప్పని. ఫైనల్గా రాజముద్ర కోసం మా మిత్రుడు ఆంధ్రజ్యోతి అసోసియేటర్ కృష్ణారావు గారికి అప్పచెప్తాను. రాజముద్ర ఆయన వేసేస్తే రాజముద్ర, ఎందుకంటే ఇది ఎట్లా ఉంది అది ఎట్లా ఉంది ఎందుకని చెప్పి మా ఇద్దరి మధ్య మళ్ళీ చర్చ జరుగుతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆఖరగడి చేరేటప్పుడు విజయ్ కుమార్ గారు ఏం చేస్తారంటే మన ఎమెస్కో ఎడిటర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇస్తారు. ఆయన కూడా ఓకే అన్న తర్వాత మాత్రమే ఆ పుస్తకం ప్రచురణకి వెళ్తుంది. ఆ విధంగా ఎమెస్కో విజయ్ కుమార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. కృష్ణారావు గారు అఘటన ఘటనా సముద్రుడు. ఇండియా గేట్ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆంధ్రజ్యోతిలో ఇండియా గేట్ ఆయన యొక్క వ్యాసం కోసం ఎదురు చూస్తారు. అయితే దురదృష్టం ఏంటంటే ఆయన మంచి కవి, కవి కృష్ణుడు అని సాహితీ లోకంలో ఆయన పేరు. కానీ జర్నలిస్టు కృష్ణారావు కవి కృష్ణుడిని కప్పేసి ఎంతసేపు ఆయన జర్నలిస్ట్గానే చూస్తారు తప్ప ఆయనలో ఒక అద్భుతమైనటువంటి కవి ఉన్నాడు. ఆయన కవితా సంకలనంలో ఎంఎస్ కుమార్ కూడా ప్రచురించారు. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక చిగురుపాటి వరప్రసాద్ గారు, మార్టిన్ లూథర్ కింగ్ జూ జూనియర్, ఆయన శ్వేతసాతీల తుపాకీ గుళ్లకు బలైపోయాడు. ఆయన గాంధీ గారి యొక్క పరమ భక్తుడు. మార్టిన్ లూథర్ కింగ్ చనిపోయిన తర్వాత అట్లాంటా నగరంలో ఆయన ఇంటిని ఒక మ్యూజియంగా మార్చారు. ఆ మ్యూజియంలో నిలువెత్తు గాంధీజీ విగ్రహం ఉంది. ఆ విగ్రహం కింద మార్టిన్ లూథర్ కింగ్ గతంలో చెప్పిన మాటలు, for other countries I may go as a visitor, but for India I go as a pilgrim because that is the land of Gandhi అని చెప్పని అక్కడ కింద రాసి ఉంటుంది. అదేవిధంగా నేను ఎంపీగా, ఎంపీ తర్వాత అనేక విద్యా సంస్థలు, అనేక కళాశాలలు, అనేక యూనివర్సిటీకి వెళ్ళి ప్రసంగాలు చేశాను. కానీ చిగురుపాటి కృష్ణవేణి విద్యా సంస్థలకి ఒక తండ్రిగా, ఒక పేరెంట్గా నేను ఎప్పుడు వస్తూ ఉంటాను. I'm part and parcel of Krishnaveni school and Krishnaveni family. మా అబ్బాయి ఇక్కడే చదువు, కృష్ణవేణిలోనే మా అబ్బాయి చదువుకున్నాడు. అందుచేత వారికి కృతజ్ఞత తెలియజేయటం నాకు నేను కృతజ్ఞత తెలియజేసినట్టు అవుతుందని చెప్పని తెలియజేయట్లేదు మీకు. తర్వాత ఈ పుస్తకాలని అంకితం ఇచ్చేటువంటి కార్యక్రమం అనేటువంటిది ఒక ప్రక్రియ. అయితే కృతజ్ఞత వెలిబుచ్చటం, రుణం తీర్చుకోవటం అనేటువంటిది నేను రచయితను కాబట్టి నేను రాసిన పుస్తకాలని డెబ్బై మూడో పుస్తకం చాలామంది మిత్రులకి ఇచ్చాను. మొట్టమొదటి నా పుస్తకాన్ని నా గురుత్రయం, నేను హిందీ రంగంలో ఈ స్థాయికి రావడానికి ఒక ర్యాకెట్ని కనుక మూడు స్థాయిల్లో ఎగరవేసేటట్టు మొట్టమొదటి ప్రథమ స్థాయిలో కొచ్చెర్లకోట వెంకట సుబ్బారావు గారు నా గుడివాడలో హిందీ నేర్పారు, వారి సభలో ఉన్నారు. రెండో వారు గుడివాడ బండ్లమూడి ఆంజనేయులు గారు, మూడో వారు ఆచార్య ఆదేశ్వరరావు గారు. వారి శిష్య సాంగత్యం నా జీవితాన్ని మలుపు తిప్పింది. అటువంటి పరిస్థితుల్లో నా మిత్రులందరికీ, నన్ను అవినీతి పరుడు కాకుండా కాపాడినటువంటి మిత్రులందరికీ, విశాఖపట్నంలో ఉన్న వారికి, ఢిల్లీలో ఉన్న అందరూ కూడా, మా తల్లిదండ్రులకి, మా గురువులకి, తర్వాత ఎన్టీ రామారావు గారికి, తర్వాత బైరాగ్ గారికి, ఇలా అందరికీ నేను పుస్తకాలు ఇచ్చాను. ఈ దీంట్లో భాగంగానే మన వేములపల్లి విద్యాసాగర్ గారు, ఆయన నాకు మన కథల్లో చదువుకుంటాం హిందీలో బడే బాయి సాబ్ అని, ఇంట్లో పెద్దన్న, అందరికీ ఆయన నీతులు చెప్తూ ఉంటాడు, నువ్వు బాగుపడరా అని చెప్తుంటాడు. చాలా పెద్దన్నయ్య పెత్తనం ఏంట్రా అన్నట్టు ఆయన ఉంటాడు. కానీ అందులో నుండి ఆప్యాయత, నన్ను గురించి నిరంతరం ఆలోచించి నాలో ఏదన్నా చెడు ఉంటే పక్క పిలిచి బుధమే చేసి చెవిలో చెప్తా ఉంటాడు ఆయన. అందుకనే ఆయన పుస్తకానికి అంకితిస్తూ కింద రాశాను, ఆశయాల ఆవేశం నిండుగా, నా పట్ల ప్రేమానురాగాలు మెండుగా కలిగినటువంటి ఆత్మీయులు విద్యాసాగర్ గారి అంకితం అని చెప్పని ఆ పుస్తకాన్ని అంకితం చేశాను. ఈ అంకితం సమస్య వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, మన పోతనామాత్యుడు ఈ భాగవతాన్ని పూర్తి చేసిన తర్వాత సరస్వతీదేవి ఇంట్లో ఉంటుంది, ఆయనకి కళ్ళ కన్నీళ్లు కారుస్తూ కనపడుతుంది.